And the Sandegar in Ayakatlam, Matilari, Marat Mataki, Ramalaxmana Chanaki, Saypo Lohan Maniki, Ramalaxmana Chanaki, Marat Mataki, Marat Marat Mataki, Marat in the in the જিন্দাবাদ મની સંજયગરી નાયપ્રિગરી નાયકપટコム મંદિર નારી ભારત માતા કે જય ભારત માતા કે જય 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 માતા ભારત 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 માતા જય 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 માતા ભારત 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 માતા જય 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 ભારત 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 માતા દેખરે દેખરે ગાના દેખરે જય チーズアップ రోజున న్యూ ఎన్నికల ప్రచారంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన దేశాన్ని కించపరిచే విధంగా సైనికుల మనోభావాలు దెబ్బతినే విధంగా వారు చేసినటువంటి కామెంట్స్ ను వెనక్కి తీసుకొని భారతదేశ ప్రజలకు అలాగే సైన్యానికి కూడా క్షమాపణ చెప్పవలసిందిగా త్రిసిల్ల పట్టణ బిజెపి తరఫున మన సైనికులు వెళ్ళి పాకిస్తాన్ నట్టి విరిచి అలా వెన్నెముక లేనటువంటి రకంగా తయారు చేసి మన కాళ్ళ బేరానికి తెచ్చుకున్నటువంటిది మన సైన్యం మన భారతదేశం అది వారికి కనబడలేదు మరి అర్థమవుతలేదు మన దేశ ఔన్నత్యానికి సంబంధించింది దేశ భద్రతకు సంబంధించింది ఇది అలాంటి విషయాన్ని వారు ఏలనగా రాజకీయ కోణంలో అలా మాట్లాడడం అనేది ఏమైన చర్య వారికి సిగ్గుండాలే వాస్తవానికి ఎందుకంటే మన దేశ గౌరవాన్ని ప్రతిష్టను భంగపరిచేలాగా మాట్లాడారు పాకిస్తాన్తో తన్నిపుకోలేదు మన సైనికులు వెళ్ళి వాళ్ళ నద్ది విరిచిర్రు అది అందరూ దేశ ప్రజలందరూ చూసిర్రు ప్రపంచ దేశాలు కూడా చూసినాయి ఇది వారికి కనబడతలేదా అని మేము ప్రశ్నిస్తున్నాం మన బాంబులు పోయి వాళ్ళ ఎయిర్ బేస్ను అలాగే పాకిస్తాన్ లో ఉన్నటువంటి తీవ్రవాద సంస్థల నిలయాలన్నిటినీ కథావికలం చేసిన ఘనత మన సైనికులది మన వైమానిక సైనికులది అది కనబడలేదా అని మేము ప్రశ్నిస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని అయ్యా ఇలాంటి చులకారు ఇంత చులకనైన మాటలు మాట్లాడద్దు కాంగ్రెస్ అంటేనే దేశభక్తి లేనటువంటి పార్టీ భారత జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ అంటే దేశభక్తి గల మన దేశభక్తి నర నరాల ఇమడి మించుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని తెలియజేసుకుంటూ ఇలాంటి చౌకబారిన ఇంకొకసారి కామెంట్లు చేయద్దాన్ని హెచ్చరిస్తూ భారత